హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి సోషల్ మీడియాలో ఒక వైరల్ న్యూస్ నడుస్తుంది. అదేంటంటే కావ్య గురించి. యాక్చువల్గా కావ్య వచ్చేసి రీసెంట్ డేస్లో అసలు పోస్టులు అయితే పెట్టట్లేదు కదా. ఇవాళ వచ్చేసి ఒక పోస్ట్ పెట్టిందనమాట. ఈ రోజు మాత్రం కావ్య ఒక పోస్ట్ చేసింది. అదేంటంటే కొన్ని ఫొటోస్ ఎడిట్ చేసి షేర్ చేస్తూ నాకు ఇలా చేయడం నాకు చాలా బాగా నచ్చింది, బట్ ఇప్పుడైతే హ్యాపీగానే ఉంది, ముందు ముందు ఎట్లా ఉంటుందో మాత్రం చెప్పలేను అని చెప్పి అందనమాట. అంటే ఈ ఫొటోస్ అంటే తనకి ఇద్దరు కలిసి సీరియల్స్ చేశారు కదా, వాటిల్లో కొన్ని పిక్స్ తీసి యాడ్ చేసిందనమాట. అవే కాకుండా ఇంకొకటి ఒకటి యాడ్ చేసింది. అదేంటంటే తన బ్లూ కలర్ డ్రెస్లో, ఆ బ్లూ కలర్ డ్రెస్లో తనకి కింద వచ్చేసి క్యాప్షన్ పెట్టిందనమాట, బ్లూ ఫ్లై అని చెప్పి. అంటే బ్లూ కలర్ వచ్చేసి బటర్ఫ్లై వచ్చేసి ఆ కలర్లోనే ఉంటుంది కదా, అంటే బటర్ఫ్లై లాగా తనకి ఆకాశంలో ఎగరాలని ఉంది అన్న క్యాప్షన్ లాగా అట్లా పెట్టిందనమాట. అది వచ్చేసి ఇప్పుడు అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నెటిజన్లు అందరూ. ఎందుకంటే అంటే త్వరలో వీళ్ళిద్దరు కలవబోతున్నారు. ఇండైరెక్ట్గా నాకు హ్యాపీగా ఉంది, ఇప్పుడు మా మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అని పోయినాయి అని ఇండైరెక్ట్గా చెప్పకని చెప్తున్నట్ట అని చెప్పి ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి దానిలో అంటే పెట్టిన ప్రతి ఫోటోలో తన స్మైల్ ఇస్తూనే పెట్టినట్టు, ప్లస్ నిఖిల్ కావ్య ఇద్దరు ఉన్నవే పెట్టిందనమాట. సో దీన్ని బట్టి చూస్తుంటే అందరికీ ఇంకా నిఖిల్ కావ్యాలు కలిసిపోయారు, వాళ్ళిద్దరు కలిసి ఇప్పుడు ఇంకా బయటకు వచ్చి చెప్పటమే మిగిలింది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీకైతే ఏమనిపిస్తుంది కామెంట్ చేయండి.